Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం గురువారం ప్రియులారా, ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి. మరి దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందామా? ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట రాయబడుతుంది. ఈరోజు వాగ్దానం ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొకసారి చదువుతాను, మీరందరూ వేకుజామునే మరి ఈ వాక్య ఈ వాక్యాలు ఈ వాగ్దానాలు ఎంతైనా ప్రయోజనకరంగా ఉంటున్నాయని చెప్పేసి అని నేను నమ్ముచున్నాను పిల్లరా. మరొకసారి ఈ వాగ్దానాన్ని ఈరోజు నేను చదువుతాను. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. చూడండి, మొక్కుబడి మొక్కుబడి అని అంటే ప్రమాణం, దేవుని సన్నిధిలో ఒక నిబంధన. ఎందుకు నిబంధన, ఎందుకు మొక్కుబడి అంటే, మొక్కుబడి దేనికి చేస్తామంటే దేవుడు మనకేదైనా మేలు చేస్తే ఆ మేలుకు ప్రతిగా నేను నీకు ఒకటి ఇస్తాను అనేది చెప్పుకునేటువంటి విధానాన్నే మొక్కుబడి అని అంటాం. కాబట్టి మరి ప్రసంగ గ్రంథంలో సొలొమోను అంటా ఉన్నాడు, ఒకవేళ మనం దేవునికి మొక్కుబడి చేసుకుని ఉంటే, అంటే దేవుడు మనం చేసిన మేలు పరిస్థితుల్లో కానివ్వండి, కష్టకరమైన పరిస్థితుల్లో మనల్ని ఒడ్డెక్కించడం కానివ్వండి, ఇలాంటి పరిస్థితుల మధ్యలో దేవుడు మన పట్ల చేసే మేలుకి గుర్తుగా జ్ఞాపకంగా మనం ఏం చేస్తామంటే మొక్కుబడి చేసుకుంటాం. ప్రభువా, నన్ను ఈ కష్టంలో నుంచి, ఈ ఇబ్బందిలో నుంచి నన్ను లేవనెత్తితే నేను నీకు ఇది ఇస్తాను, లేకపోతే ఇది చేస్తాను, అది చేస్తాను అని చెప్పేసి అని మరి చేసుకున్న నిబంధననే ఏమంటామంటే మొక్కుబడి అని అంటాం. ఇప్పుడు ఎవరైనా సరే ఈ మొక్కుబడి చేసుకుంటే దాన్ని చెల్లించడానికి ఆలస్యం చేయొద్దు అని దేవుని యొక్క వాక్యం చెబుతుందండి ప్రసంగ గ్రంథం ద్వారా. పిల్లల, బైబిల్ గ్రంథంలో చూసుకుంటే మనందరూ తెలుసు, ఆది కాండంలో మరి ఒక నిబంధన యాకోబు దేవుని సన్నిధిలో చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం చూసుకున్నట్లయితే, ఇరవై వచనం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు దేవుని సన్నిధిలో మరి యాకోబు ఒక నిబంధన చేస్తా, ఒక మొక్కుబడి చేసుకుంటున్నాడు. ఆ మొక్కుబడి నేను చదువుతాను, యాకోబు యొక్క మొక్కుబడి. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియో వంతు నిశ్చయంగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను అని ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు రాయబడుతూ ఉంది. అంటే ఎందుకు ఈ మొక్కుబడి చేశాడంటే, యాకోబు ఒంటరిగా వెళుతున్నాడు, కట్టుకున్న బట్టలు తప్ప, ఆ రోజు తిన్న ఆహారం తప్ప తనకు జీవితంలో ఏది ఎక్కడ ఆహారం దొరుకుతుందో లేదని భయం, వస్త్రాలు దొరుకుతుందో లేదని భయం. ఆ భయంతోనే యాకోబు జీవితం వెళ్తూ ఉంటే ఒకరోజు దేవుని ప్రత్యక్షతను చూసి దేవుడు ప్రత్యక్షమైన ఆ స్థలంలో దేవుని కొరకు మొక్కుబడి చేసుకుంటున్నాడు. ఏమని మొక్కుబడి చేసుకుంటున్నాడంటే, నేను తిరిగి నా ఇంటికి క్షేమంగా వస్తే నాకు మార్గంలో ఆహారాన్ని దయచేస్తే, మరి తర్వాత అలాగే వస్త్రాలను దయచేస్తే, నాకు కలిగిన దాంట్లో నేను పదో వంతు నీకు నిశ్చయముగా చెల్లిస్తానని చెప్పి మొక్కుబడి చేసుకున్నాడు. మొక్కుబడి చేసుకున్నాడు, దేవుడితో మాట్లాడాడు, అయిపోయింది. మరలా చాలా కాలం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఒక పెద్ద ఆస్తితో, పశువులతో, మరి భార్యలతో, మరి పిల్లలతో యాకోబు తిరిగి తన తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చాడు. కానీ చేసుకున్న మొక్కుబడి మాత్రం చెల్లించలేదు. చేసుకున్న మొక్కుబడి మాత్రం చెల్లించలేదు. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము మరి ఒకటి నుంచి మూడు వచనాలు చూసినట్లయితే యాకోబుతో మళ్ళా దేవుడు మాట్లాడి, నువ్వు ఎక్కడికైతే వచ్చావో, ఎక్కడైతే నిబంధన చేసుకున్నావో ఆ నిబంధన చేసుకున్న స్థలానికి మరలా నువ్వు తిరిగి వెళ్ళి బలిపీఠం కట్టు అని చెప్పేసి అని చెప్పినప్పుడు మరలా కుటుంబంతో సహా యాకోబు అక్కడ వెళ్ళి బలిపీఠం కట్టి దేవుని స్తుతించి దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. చూడండి, మొక్కుబడి చేసుకున్న మొక్కుబడి చేసుకున్నటువంటి యాకోబు మర్చిపోయాడు, కానీ ఆ మొక్కుబడి చేసుకున్నటువంటి దేవుడు మాత్రం ఆ యాకోబుని మరి విడిచిపెట్టలేదండి, మరలా తిరిగి అక్కడికి రప్పించాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత యోనా గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తూ ఉంటే యోనా అంటా ఉన్నాడు, నేను మొక్కుకొని నా మొక్కుబడులను చెల్లించేది నన్ను అని చెప్పేస్తాను, చెల్లించక మానను అని చెప్పేస్తాను అన్నాడు. యోనా అంటున్నాడు, ఎక్కడా పరిస్థితి అంతా అయిపోయిన తర్వాత, సముద్రంలో నుంచి ఓడలో నుంచి కింద పడిన తర్వాత, మరి చేప కడుపులో మత్స్యము కడుపులో ఉన్న తర్వాత అప్పుడు ప్రార్థన చేస్తా అప్పుడు అంటా ఉన్నాడు, ఏమంటున్నాడు తెలుసండి, నేను మొక్కుకొని మొక్కుబడులను చెల్లించక మానను అని చెప్పేసి అంటున్నాడు. చూడండి, అసలు మనుషుల యొక్క జీవిత విధానం ఏంటంటే, బాగున్నప్పుడు క్షేమంగా ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుంటారు, కష్టతరంలో ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుంటారు, మళ్ళా క్షేమంగా వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయి మరలా రెండోసారి కష్టం వచ్చినప్పుడు అప్పుడు మొక్కుబడి చేసుకున్న మొక్కుబడి గుర్తు వస్తాయండి. అప్పుడు మనుషులు కదులుతారు. మనుషుల యొక్క నైజం ఇది, మనుషుల యొక్క మనస్తత్వం ఇది. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సంఖ్యాకాండము ముప్పైవ అధ్యాయము రెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏముందంటే, ఒకడు యెహోవాకు మొక్కుకొని ఎడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణం చేసిన ఎడల, అంటే మొక్కుబడి అంటేనే ప్రమాణం అండి, ప్రమాణం చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను. పొరపాటున అన్నావో, ఇష్టంతో అన్నావో, కష్టంతో అన్నావో, ఒకసారి దేవుని సన్నిధిలో నువ్వు మొక్కుబడి చేసుకుంటే, నిబంధన చేసుకుంటే, నీ నోట్లో నుంచి వచ్చిన మాటను బట్టి నువ్వు ఖచ్చితంగా ఏంటంటే దాన్ని నెరవేర్చాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తనలు పదమూడు పద్నాలుగు వచనాలు చూసుకుంటే, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. శ్రమ కలిగినప్పుడు అంట దావీదు కూడా మొక్కుబడులు చేసుకున్నాడు. అసలు ప్రతి ఒక్కరు చేసుకున్న మొక్కుబడి ఎప్పుడంటే శ్రమ కలిగినప్పుడే, ఇబ్బంది కలిగినప్పుడే. కానీ చేసుకున్న మొక్కుబడిని ఆ శ్రమ పోయిన తర్వాత మర్చిపోతారు. కానీ దావీదు అంటున్నాడు, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను నా నేను వచ్చి నా నోరు వచించిన మొక్కుబడులను నేను మానక చెల్లించేదను అని చెప్పేసి అని దావీదు కీర్తనకారుడు అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రసంగి గ్రంథము ఐదవ వచనం ఐదవ వచనం ఏమనుందంటే, నీవు మొక్కుని దాన్ని చెల్లించు. నువ్వేదైతే మొక్కుబడులు చేసుకున్నావో వాటిని చెల్లించు. లేదా నీవు మొక్కుకొని నీవు మొక్కుకొని చెల్లింపకుండా కంటే అసలు మొక్కుకొనకుంటే మేలు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం మరొక్కసారి చెప్తున్నాను పిల్లరా, మీరు మొక్కుబడి చేసుకుంటే దేవుని సన్నిధిలో ఒక్కొక్కళ్ళ మొక్కుబడి ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒకళ్ళ పరిచర్య విషయంలో, ఒకళ్ళ ఆర్థిక విషయాలు, ప్రభువా నువ్వు నాకు ఈ రోగాన్ని స్వస్థపరిచి నీకు ఇది ఇస్తాను ప్రభువా, లేకపోతే ఈ కానుక ఇస్తాను, ఇది ఈ మందిరంలో ఇది ఈ వస్తువు ఇస్తాను, లేకపోతే సేవకుడికి ఈ కానుక ప్రత్యేక కానుక అర్పిస్తాను, లేకపోతే ఈ పరిచర్య చేస్తాను, లేకపోతే ఉపవాసం నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసుకుంటాను. ఇలాగా ఒక్కొక్క మనసులో వారికి కలిగినటువంటి తలంపులను బట్టి వారు మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మొక్కుబడి చేసుకుంటే అది చెల్లించడానికి ఆలస్యం చేయొద్దు, లేదా మొక్కుబడి చేసుకోకుండా ఉండటమే మేలు. ఒకవేళ మొక్కుబడి చేసుకొని చెల్లించకపోయిన దేవుడు దాన్ని నీ వలన ఖచ్చితంగా రాబట్టును అని చెప్పేసి అని ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనం రాయబడుతుంది. ఖచ్చితంగా దాన్ని తిరిగి దేవుడు రాబట్టుకుంటాడంట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీవు గనక ఏదైనా మొక్కుబడి చేసుకుంటే ఆ మొక్కుబడి చెల్లించడానికి దేవుడు నీకు సహాయం చేసి నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తండ్రి, ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం నీ వాక్యం సెలవిస్తుంది, నువ్వు మొక్కుబడి చేసుకుని ఉంటే దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయొద్దు అని. అలాగే ద్వితీయోపదేశకాండం రాయబడింది, ప్రభువా ఎవరైనా మొక్కుబడి చేసుకుంటే చెల్లింపుకుంటే ఖచ్చితంగా దాన్ని దేవుడు తిరిగి రాబడతాడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అలాగే యాకోబు విషయంలో ప్రభువా మీరు మరలా చేసిన మొక్కుబడిని నెరవేర్చేదాకా మీరు యాకోబు విడిచిపెట్టకుండా మరలా ఏ స్థలంలో అయితే మొక్కుబడి చేసుకున్నాడో ఆ స్థలంలోకి మీరు యాకోబును నడిపించారు. ప్రసంగంలో మరొక మాట సెలవిస్తుంది, మొక్కుబడి చేసుకుని చెల్లింపకుండుట కంటే అసలు మొక్కు మొక్కుబడి చేసుకోకుండా ఉండుటయే మేలు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇగో ఈ వాక్యం నా ప్రియులు బిడ్డలు తెలిసి తెలియక ఆలస్యం చేసిన పొరపాటుగా మర్చిపోయిన ప్రభువా తిరిగి మీకు చేయబడిన మొక్కుబడులు చెల్లించుకుంటూ సహాయం చేయమని, బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.